రోడ్డు ప్రమాదంలో చనిపోయిన కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. మొదట ఆమె డెడ్ బాడీని పటాన్చెరులోని అమేధ హాస్పిటల్ కు తరలించారు. ఆ తర్వాత అక్కడి నుంచి పోస్టుమార్టం కోసం గాంధీ హాస్పిటల్ కు తరలించారు. అక్కడ పోస్టుమార్టం నిర్వహించి కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని అప్పగించారు. సికింద్రాబాద్ మారేడ్పల్లిలో లాస్య నందిత అంత్యక్రియలు జరగబోతున్నాయి. అధికారిక లాంఛనాలతో లాస్య అంత్యక్రియలు నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని సీఎస్ శాంతకుమారికి సూచించారు. గతేడాది ఇదే నెలలో లాస్య తండ్రి కంటోన్మెంట్ మాజీ ఎమ్మెల్యే సాయన్న చనిపోయారు. అప్పటి ప్రభుత్వం సాయన్నకు అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించలేదు. మారేడ్పల్లిలోని శ్మశానంలో సాయన్నకు అంత్యక్రియలు నిర్వహించి సమాధి ఏర్పాటు చేశారు. ఇప్పుడు లాస్య సమాధి కూడా సాయన్న సమాధి పక్కనే ఏర్పాటు చేయబోతున్నారు. లాస్య మృతి విషయం తెలిసిన వెంటనే మాజీ మంత్రి హరీష్ రావు హాస్పిటల్కు వెళ్లారు. జరగాల్సిన కార్యక్రమాలన్నీ దగ్గరుండి చూసుకున్నారు. లాస్య మృతదేహాన్ని ఇంటికి తీసుకువచ్చిన తర్వాత మాజీ సీఎం కేసీఆర్ లాస్య ఇంటికి వెళ్లారు. ఆమెకు నివాళులర్పించారు. ఇవాళ సాయంత్రం వరకు లాస్య డెడ్ బాడీని వాళ్ల ఇంటి దగ్గరే ఉంచబోతున్నారు. సాయంత్రం అంత్యక్రియలు నిర్వహించబోతున్నారు. ఇక లాస్య పోస్ట్ మార్టం రిపోర్టులో కీలక విషయాలు వెల్లడించారు డాక్టర్లు. లాస్యకు ఇంటర్నల్ ఇంజురీస్ తీవ్రంగా ఉన్నట్లు గుర్తించారు. యాక్సిడెంట్ జరిగిన వెంటనే లాస్య రిబ్స్ విరిగిపోయాయని, యాక్సిడెంట్ తీవ్రతకు పళ్లు కూడా ఊడిపోయాయని చెప్పారు. ఇంత తీవ్ర స్థాయిలో యాక్సిడెంట్ జరిగింది కాబట్టే అక్కడికక్కడే లాస్య చనిపోయిందంటూ చెప్పారు. ఎమ్మెల్యేగా గెలిచిన కొద్ది రోజులకే లాస్య ఇలా తిరిగిరాని లోకాలకు వెళ్లిపోవడంతో ఆమె కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.